గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టీచర్లకు కానీ అలానే విద్యా వ్యవస్థలో కానీ అనేకమైనటువంటి రెనోవేషన్స్ తీసుకొని వస్తే ఈరోజు వి ఉపాధ్యాయుల్ని వెన్నుపోటు పొడిచినారనే చెప్పాలి. ఎందుకంటే గత సంవత్సరం రోజుల నుంచి జరిగినటువంటి పరిణామాలని క్లుప్తంగా ప్రజల దృష్టికి అలానే ప్రభుత్వం దృష్టికి ఉపాధ్యాయుల తరపున తీసుకురావడానికి నేను ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఈరోజు ఆ వివరాలన్నీ కూడా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ముప్పై నాలుగు వారాల పాటు అంటే లాస్ట్ ఇయర్ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి శుక్రవారం ఉపాధ్యాయ సంఘాలతో మీటింగులు పెట్టినారు. ప్రతి ఎవ్రీ ఫ్రైడే వాళ్ళని పిలిచి మీటింగులు పెట్టారు. సుమారుగా ఉపాధ్యాయ సంఘ నాయకులు మీటింగుకు పోవాలంటే ఒక్కొక్కసారికి పదివేల రూపాయల ఖర్చు పెట్టుకొని వాళ్ళు పోతే ఆ ఉపాధ్యాయుల మీటింగులు జరిగిన తర్వాత వీళ్ళు చెప్పినవన్నీ రాసుకొని మేము మీకు చేస్తాం చేస్తామని చెప్పి ఎవ్రీ వీక్ మీటింగులు ముప్పై నాలుగు వారాల పాటు మీటింగులకి ఉపాధ్యాయ సంఘాలు వెళ్ళడం జరిగింది. ప్రధానంగా ఉపాధ్యాయులు కూడా రెండు డిమాండ్లనే ఎక్కువ కోరుకున్నారండి. ఒకటి G O number one one seven. ఈ G O number one one seven రద్దు చేసి హై స్కూల్స్లో ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు తరగతి పిల్లల్ని వెనక్కి తీసుకొని వచ్చి ప్రైమరీ స్కూల్స్లో కలపమని వాళ్ళు ప్రధానమైనటువంటి డిమాండ్గా మొదటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. రెండోది, సుమారుగా లక్షా ఇరవై వేల మంది ఎస్జిటి టీచర్స్ ఉంటారు, అంటే ప్రైమరీ స్కూల్ టీచర్స్. వారందరికీ కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టండి, వెబ్ ఆప్షన్స్లో పెట్టడం కష్టంగా ఉంటుంది, మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టండి అని చెప్పి ఆ టీచర్లు ప్రధానంగా ఈ రెండు డిమాండ్ల గురించి ప్రతిసారి ప్రస్తావన కూడా చేస్తే ప్రతిసారి కూడా వాళ్ళకి ఈ రెండు డిమాండ్లను మేము నెరవేరుస్తామని చెప్పి వన్ వన్ సెవెన్ జీవో ప్లేస్లో G O number nineteen twenty twenty one తీసుకొని వచ్చి ఈరోజు ప్రభుత్వ విద్యా వ్యవస్థ అంధకారంలోకి వెళ్ళే పరిస్థితిలోకి ఈరోజు ప్రభుత్వం వెళ్ళింది. ఎస్జిటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించమని టీచర్లు అందరూ కూడా డిమాండ్ చేసినారు. వాళ్ళని అసలు ఎంత వెన్నుపోటు పొడిచినారో అన్నది నేను చెప్తాను. దానికంటే ముందు వెబ్ ఆప్షన్స్ ద్వారా ట్రాన్స్ఫర్స్ పెడితే టీచర్లకు వచ్చే నష్టం ఏంటి అనే ప్రశ్న రావచ్చు. ఇది చెప్పిన తర్వాత వాళ్ళ టీచర్లను ఏ విధంగా వెన్నుపోటు పొడిచినారన్న దాన్ని కూడా నేను చెప్తాను. మొదటిగా ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయో నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. సుమారుగా లక్షా ఇరవై వేల మంది మన రాష్ట్రంలో ఎస్జిటి టీచర్లు ఉన్నారు. వాళ్ళల్లో యాభై వేల మంది ఈరోజు ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసుకోవాలి. ఎస్జిటీలు అందరూ కూడా యాభై వేల మంది టీచర్లు ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్క టీచర్ అంటే ఒక జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఉండే ఆప్షన్స్ని టీచర్ని పెట్టుకోమంటున్నారు. వ్యాకన్సీస్ అన్నింటినీ కూడా ఒక్కొక్క టీచర్ ఎన్ని ఆప్షన్స్ పెట్టాలో తెలుసా? రెండు వేల ఐదు వందల ఆప్షన్స్ పెట్టుకోవాలి. అంటే వెబ్ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసుకోవాలంటే ఒక్కొక్క ఎస్జిటి టీచర్ రెండు వేల ఐదు వందల స్కూల్స్ని వాళ్ళ క్రమంలో ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆ క్రమంలో పెట్టుకునేటప్పుడు మధ్యలో ఎక్కడైనా కరెంటు పోవడము, లేదా ఫ్లక్చువేషన్స్ రావడము, లేదా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఎగిరిపోతాయి. మళ్ళీ ఒకటో నెంబర్ నుంచి రెండు వేల ఐదు వందల నెంబర్ వరకు ఒక్కొక్క స్కూల్ని ఆప్షన్ పెట్టుకుంటూ రావడం అంటే ఈరోజు టీచర్లకి నరకం కనిపిస్తూ ఉంది. అదే మాన్యువల్ ట్రాన్స్ఫర్స్ కనుక పెడితే వాళ్ళు ఆ మండలంలో అంటే ఎదురుగా ఒక బోర్డు పెడతారు, ఆ మండలంలో ఎక్కడెక్కడ వ్యాకన్సీస్ ఉన్నాయి అన్నది కనపడతా ఉంటుంది. ఒకవేళ ముందుండే టీచరు ఏదైనా ఇంకొక స్కూల్కి వెళ్ళిపోతే అరైజింగ్ వ్యాకన్సీ కింద ఈ టీచర్ వ్యాకన్సీని కూడా చూపిస్తారు. అప్పుడు దాన్ని కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. లిమిటెడ్గా వాళ్ళ మండలంలో ఎన్ని ఉన్నాయి, ఒక ముప్పయో నలభయో పక్క మండలాలు, ఈ రెండు మూడు మండలాల్లో వ్యాకన్సీస్ ఎక్కడున్నాయో చూసుకొని వాళ్ళకు అందుబాటులో ఉండేటివి పెట్టుకుంటా అరైజింగ్ వ్యాకన్సీస్ అంటే వాళ్ళకు ముందున్నటువంటి టీచర్స్ కనుక ఏదైనా వెకేట్ చేస్తే అది కూడా కళ్ళ ముందు కనపడుతుంటుంది. కాబట్టి ఆ ఆప్షన్స్ని కూడా పెట్టుకు పెట్టుకుంటా ప్రశాంతంగా వాళ్ళు మాన్యువల్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. ప్రధానంగా మహిళలైతే వాళ్ళకి ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి. అంటే బస్ ఫెసిలిటీ కనుక వాళ్ళకి చక్కగా కనుక్కుంటే ఒక ఐదారు కిలోమీటర్లు ఎక్స్ట్రానైనా పోతారు. అట్లా కాకుండా రోడ్లో దిగి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల లోపలికి పోవాల్సిన స్కూల్ కనుక అయితే మహిళలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. సో దానికి అవగాహన ఉండాలంటే వాళ్ళకి ఆ మండలంలో ఉండే స్కూల్స్ను పక్క మండలంలో ఉండేంతవరకు అయితే అవగాహన ఉంటుంది. అలా కాకుండా ఈరోజు వెబ్ ఆప్షన్స్ పెట్టి జిల్లా అంతటిని ఒక యూనిట్గా పెట్టి వెబ్ ఆప్షన్స్లో ప్రతి టీచర్ కంపల్సరీ ట్రాన్స్ఫర్స్లో అన్ని ఆప్షన్స్ని పెట్టాల్సిందే అంటే ఒక్కొక్క టీచర్ రెండు వేల ఐదు వందల స్కూల్స్ని ఆప్షన్స్ పెట్టాలంటే నరకం కనపడతా ఉంది.